Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము ఎండతో పని లేకుండా, ఉడకబెట్టాల్సిన అవసరం లేకుండా, పెద్ద కష్టమేం పడకుండా ఇమీడియట్గా చేసుకునే టమాటా నిల్వ పచ్చడి, సంవత్సర కాలమైనా చెడిపోకుండా ఉండే నిల్వ పచ్చడి చేసుకుందాము. అది ఏ విధంగా చేయాలో చూపిస్తాను, పదండి చేసుకుందాం.
టమాటా నిల్వ పచ్చడి కోసము
త్రీ హండ్రెడ్ గ్రామ్స్
టమాటాలు తీసుకున్నా. వీటిని నీట్గా కడుక్కొచ్చినాను. కొంచెం కూడా తడి లేకుండా తూడ్చేసేయాలి, మంచిగా తుడుచుకోవాలి, అస్సలు తడి ఉండద్దు. ఇట్లా అన్ని ప్రతి ఒక్కటి నీట్గా తూడ్చి,
తడి తగిలితే ఏ చట్నీ అయినా పాడవుతుందండి.
ఈ ప్లేట్ కూడా నీట్గా తుడిచేసుకోవాలి, తడి లేకుండా తుడిచేసుకొని ఒక అరగంట పక్కకు పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం తడి ఉన్నా కూడా ఆరిపోతుంది. టమాటాలు నీట్గా కడిగి తుడిచిపెట్టి హాఫ్ అన్ అవర్ అయింది. ఈ టైంలో
నలభై గ్రాముల చింతపండు తీసుకొని
నారలు, గింజలు, పొట్టు అన్నీ తీసేసి నీట్గా చేసుకున్న చింతపండు ఇది బౌల్లో వేసుకోవాలి. కింద చింతపండు అంతా పరుచుకోవాలి. ఇట్లా కిలోకి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు వేసుకోవాలి. మీకు ఇంకొంచెం పులుపు ఎక్కువ కావాలంటే ఇంకొక ఫిఫ్టీ గ్రామ్స్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు, చింతపండుకి ఏం పర్వాలేదు. కిలోకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయినా వేసుకోవచ్చు, వన్ హండ్రెడ్ గ్రామ్స్ అయినా వేసుకోవచ్చు చింతపండు. ఈ టమాటాలు ఇట్లా నాలుగు ముక్కలు కోసుకోవాలి. ఈ మధ్య భాగాన్ని తీసేసుకోవాలి, ఇది తీసేసుకోవాలి నాలుగు. ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇంకొక పక్క వేసుకున్నా పర్వాలేదు. ఇట్లా దీంట్లో వేసేసుకోవాలి. ఈ చింతపండు వేసిన డబ్బాలో వేసేసుకోవాలి.
టమాటాలు మంచిగా ఎర్రగా జ్యూసీగా ఉన్న టమాటాలు సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి.
చిన్నగా ఉంటే నాలుగు భాగాలు సరిపోతుంది. ఇవి పెద్దగా ఉన్నాయి టమాటాలు. ఈ కంట్రీ టమాటాలు తీసుకోవాలి, బెంగళూరు టమాటాలు అవి మళ్ళీ పనిచేయవు, అవి పెడితే కూడా నిలువ ఉండయి, పాడైపోతాయి అవి. ఈ కంట్రీ అయితే
పులుపుదనం ఎక్కువ ఉండి ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి.
ఈ కలర్ తీసుకోవాలి, రెడ్గా ఉన్న టమాటాలు తీసుకోవాలి. ఎంత రెడ్గా ఉంటే అంత మంచిగా వస్తుంది చట్నీ, సంవత్సర కాలం నిలువ ఉంటుంది పాడు కాకుండా.
ఉప్పు కారం కరెక్ట్గా వేస్తే కిలోకు పావు కిలో ఉప్పు, పావు కిలో కారం, ఏ పచ్చడికైనా ఇది లెక్క. తడి తగలకుంటే రెండేళ్ళైనా పాడు కాదండి. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి.
టమాటాలు కట్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కిలోకు పావు కిలో దొడ్డు ఉప్పు వేసుకోవాలి, సన్న ఉప్పు వేయకూడదు.
ఇవి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ టమాటాలు ప్లస్ చింతపండు కూడా ఉంది కాబట్టి నేను ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉప్పు వేస్తున్నా.
ఒక స్పూన్ తీసుకొని
తర్వాత చూసి వేసుకుంటాను మళ్ళీ సరిపోకుంటే. ఒక స్పూన్ తీసుకొని టమాటాలు ఉప్పు అంత బాగా కలిసేట్టు, చింతపండు డిస్టర్బ్ కాకుండా కలుపుకోవాలి.
బాగా అంతా కలుపుకొని ఇట్లంతా కలిపేసి మూత పెట్టి ఒక పన్నెండు గంటలు పక్కకు పెట్టేసుకోవాలి. దీన్ని ఇంకా ముట్టుకోవద్దు పన్నెండు గంటలు. పన్నెండు గంటలు పక్కకు పెట్టేసి పన్నెండు గంటల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను.
ఒక పద్నాలుగు పదిహేను గంటలైందండి టమాటాలు ఊరబెట్టి. టమాటా చట్నీ పెడదామని టమాటా చింతపండు ఉప్పేసి ఊరబెట్టాను కదా నిన్న, అదే ఇది. ఎన్ని వాటర్ ఊరినాయి చూడండి.
ఈ వాటర్ అన్నీ ఒక గిన్నెలో పంపుకోవాలి. తడి లేని బాగా డ్రైగా ఉన్న ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అడుక్కేసినాం కదా టమాటాల కింద వేసిన చింతపండు అంతా మొత్తం తీసుకొని మిక్సీ జార్లో చింతపండు అంతా ఏరుకొని వేసుకోవాలి. చింతపండు అంతా వేసేస్తున్నా, మొత్తం అయిపోయింది. ఇంకా టమాటాలే మిగిలినాయి. మిక్సీ జార్ తీసుకెళ్ళి మనం మిక్సీ పట్టుకోవాలి. చింతపండు అంతా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పడుతున్నా చింతపండు మిక్సీ పట్టేసిన అదే మిక్సీ జార్లో టమాటా ముక్కలు కూడా వేసి ఒక్క రౌండ్ తిప్పుకోవాలి. ఇష్టమున్న వాళ్ళు మెత్తగా చేసుకోవచ్చు, లేదా వక్కలు ముక్కలు ఉన్నా కూడా పర్వాలేదు. మిక్సీ జార్ ఫిక్స్ చేసిన మిక్సీలో ముక్కలన్నీ పైకి వచ్చినాయి, కిందికి వెళ్ళట్లేదు. ఒకసారి స్పూన్తో కలిపితే ముక్కలన్నీ కిందికి వెళ్ళి మంచి గ్రైండ్ అవుతాయి. అన్నీ గ్రైండ్ అయిపోయినాయి. మిక్సీ జార్ తీసుకొస్తున్నా. పెద్దగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు, ఒక్క రెండు మూడు రౌండ్లకే మెత్తగా అయిపోతుంది. నాకు చాలా మొత్తం మెత్తగా అయిపోయింది. ఇట్లా మెత్తగా అయినా కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. మిక్సీ పట్టిన మిశ్రమం అంతా మైక్రోసేఫ్ బాక్స్లో వేస్తున్నా. మిగిలిన ఇందాక మనం తీసినాం కదా వాటర్, అందులోంచి ఊరిన వాటరు, ఆ వాటర్ అన్ని కూడా మిక్సీ జార్లో వేసి మొత్తం కలిపేసి డబ్బాలో పోసేస్తున్నా. టమాటాలో ఊరిన నీళ్ళు మట్టుకే పోసుకోవాలి, వేరే నీళ్ళు కానీ తడి కానీ ఏం తగలద్దు, తొందరగా పాడవుతుంది ఇది. మనం ఎంత కేర్ఫుల్గా ఉంచుకుంటే అన్ని రోజులు నిలువ ఉంటుంది. ఈ బౌల్ పక్కకు పెట్టేసి ఒక స్టవ్ పైన స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుందాము. ఈ కడాయిలో ఒక థర్టీ గ్రామ్స్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. మంచిగా మంచి స్మెల్ వచ్చేట్టుగా వేయించుకోవాలి. రెడ్గా అయి స్మెల్ వచ్చేట్టు వేయించుకోవాలి.
మంచి స్మెల్ వస్తుంది.
మంచి స్మెల్ వస్తున్నాయి, వేగినాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నలభై గ్రాముల ఆవాలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర మెంతులతో మంచి టేస్ట్ వస్తుంది. ఆవాలు జీలకర్ర పెద్దగా వేగాల్సిన అవసరం లేదు. పోతే ఇప్పుడు చలికాలం కాబట్టి ఎండలేదని కొంచెం వేడి చేస్తున్నా. వేడైపోయినాయి, తీసి తీసి ప్లేట్లో పోసి చల్లారబెట్టుకోవాలి.
అదే కడాయి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి, మంచి నూనె వేసుకోవాలి. ఒక ఐదారు ఎండుమిరపకాయలు తొడిమేలు తీసి రెండు ముక్కలుగా మధ్య కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆవాలు జీలకర్ర ఒక ప్లేట్లో పోసి పెట్టిన. ఆయిల్ కాగింది. ముక్కలు చేసుకున్న ఎండుమిరపకాయలు ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు పోపులో వేసుకోవాలి. అన్నీ బాగా ఒకసారి కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కడాయిలో ఉన్నాయన్నీ చిటపట్లాడేట్టు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు నల్లగా అయ్యేట్టు వేయించుకోవాలి.
ఇవన్నీ వేగిపోయినాయి, స్టవ్ బంద్ చేస్తున్నా. ఇది కొంచెం చల్లారాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తా.
ఇంట్లో ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకోవాలి.
కారం అంతా చల్లారాక వేసుకోవాలి. కారం అల్లం ఎల్లిగడ్డ చల్లారాక వేస్తా.
ఒక చిన్న మిక్సీ తీసుకొని మనం ఇందాక వేయించుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ మిక్సీ జార్లో పోసుకోవాలి. మిక్సీకి మూత పెట్టేసి మిక్సీ ఆన్ చేయాలి. ఒకసారి చూద్దాము పౌడర్ ఎట్లయిందో. ఇంకా మెత్తగా అవ్వలేదండి, ఇంకా కొంచెం కావాలి. ఇంకొకసారి పడదాము. ఒకసారి చూద్దాము. ఈ మిక్సీ చాలా బాగా మెత్తగా పడుతుందండి. చూడండి, చాలా మెత్తగా అయింది. ఆయిల్ కొద్దిగా చల్లగా అయింది. ఇందులో ఒక పెద్ద టేబుల్ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇది ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ, మొన్ననే మిక్సీ పట్టిన.
ఆయిల్ చల్లారింది. ఇది ఎయిటీ గ్రామ్స్ కారం.
కిలో టమాటాలకు పావు కిలో కారము, పావు కిలో ఉప్పు కరెక్ట్గా సరిపోద్దండి. కొంచెం చింతపండు వేసినాం కాబట్టి పడితే ఏమైనా కొంచెం ఉప్పు పట్టచ్చు. ఆవాలు, జీలకర్ర, మెంతి పౌడర్ ఇది కూడా ఎయిటీ గ్రామ్స్ వేస్తున్నా.
ఇవి ఎయిటీ గ్రామ్స్ వేసేయాలి.
మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్లో మంచిగా కలిసేట్టు కలుపుకోవాలి. ఆయిల్ అంతా వీటికి పట్టాలి. అన్నీ మంచిగా ఒకదానికొకటి కలిసినాయి చూడండి. ఒక ఎల్లిగడ్డ తీసుకొని ఒలుచుకున్నాను.
హాఫ్ కట్ చేసుకోవాలి.
అవి పాయలు పెద్దగా ఉన్నాయి, అందుకోసం వాటిని ఒక పాయలో రెండు ముక్కలుగా కట్ చేసి ఈ మిశ్రమంలో వేస్తున్నా. ఏ పచ్చళ్ళు అయినా కూడా ఎల్లిపాయ ముక్కలు చాలా బాగుంటాయండి ఊరితే. కానీ నా దగ్గర ఒకటే ఎల్లిగడ్డ ఉంది, ఒకటి మొత్తం వేసేస్తున్నా. ఎల్లిపాయలన్నీ మనం పోపు చేసిన మిశ్రమంలో వేసేసి ఆ మిశ్రమం అంతా ఎల్లిపాయలకు పట్టేట్టు బాగా కలుపుకోవాలి. కిందికి మీదికి చూపించే విధంగా కలుపుకోండి. ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనము రుబ్బి పెట్టుకున్న టమాటా ప్యూరీని మొత్తము ఈ పోపు మిశ్రమంలో మొత్తం వేసుకొని అంతా బాగా ఆ పోపు అంతా ఈ టమాటా ప్యూరీకి పట్టేట్టుగా బాగా కిందికి పైకి బాగా కలుపుకోవాలి. స్పూన్తో బాగా రుద్దుకుంటూ కలుపుకోవాలి. మొత్తం కలవాలండి, ఎక్కడ టమాటా పచ్చిదనం లేకుండా మొత్తం అంతా కలవాలి. తర్వాత ఇప్పుడు ఈ స్పూన్ కున్నంత తీసేసి బౌల్ అంచులకున్న పచ్చడి మిశ్రమం అంతా సర్వ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక పన్నెండు గంటలు పక్కకు పెట్టేసుకోవాలండి. ఇంకా దాని వైపు చూడొద్దు మనము. కడాయి నాన్ స్టిక్కే కాబట్టి అందులో పెట్టచ్చు. పదిహేను గంటల తర్వాత తీసి చూస్తే పచ్చడి ఈ విధంగా అయిందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది ఆ కలరు, ఎండు మిరపకాయలు, ఎల్లిపాయలు ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. లంచ్ టైం అయిందండి, ఆకలి కూడా అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వడ్డించుకుందాం రండి.
కలపాలి మంచిగా కలిసి.
ఇది టమాటా చట్నీ. ఫస్ట్ చట్నీ పెడుతున్నాను, ఒకసారి కలిపి పెడతాను. చట్నీ పెట్టుకున్నా, ఇప్పుడు రైస్ పెట్టుకుంటున్నా. ఇది వంకాయ టమాటా కూర అండి. ఇది ఒక స్పూన్ పెట్టుకుంటున్నా. అన్నం కలుపుతున్నా. కొంచెం అన్నం తీసుకొని ఒక ఎల్లిపాయ ముక్క, ఒక శనగపప్పు బద్ద తీసుకొని కలుపుకొని తినాలండి. అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవ మహేశ్వర బాంధవ శివ భక్త సదేశ భగవంతం దండం పెట్టుకొని తినాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది, తిన్నన్నం మంచిగా అరుగుతుంది. చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఆ ఎల్లిపాయ ఘాటు, కారపొడి ఘాటు, జీలకర్ర మెంతులు, ఆవాల ఫ్లేవరు, చింతపండు ఫ్లేవరు అన్నీ కలిపి టమాటా ఫ్లేవరు చాలా బాగుందండి. పోతే కొంచెం ఉప్పు తక్కువైంది, నేను ఉప్పు వేసుకున్నాను. తక్కువైతే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే తీసేయలేం కదా, అందుకోసం కొంచెం తక్కువ వేసుకోవాలి ముందు. వన్ ఇయర్ పక్కా నిలువ ఉంటుందండి. ఎండబెట్టడం ఉడకబెట్టడం ఏముండదండి, ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా అంతకన్నా బ్రహ్మాండంగా ఉంటుంది. ఉడకబెట్టిన పచ్చడి రెండు నెలల కన్నా ఎక్కువ ఉండదు, ఇదైతే ఎన్ని రోజులైనా ఉంటుంది. నాకైతే పచ్చళ్ళు ఉంటే అసలు కూర పెట్టుకోవాలని కూడా అనిపించదండి. పచ్చడి అంటే అంత ఇష్టం నాకు. అందులో కొత్త పచ్చళ్ళు ఇంకా బాగుంటాయి.
బా చాలా చాలా బాగుంది. ఎంత బాగుందంటే
ఏంటిది అది?
టమాటా పచ్చడి చాలా బాగుంది.
ఎల్లిపాయ పెట్టుకొని తింటే ఇంకా మస్తు ఉంటుంది.
ఎల్లిపాయ ఎల్లిపాయ కొంచెం ఊరాలి.
నిన్ననే పెట్టినా కదా, ఇంకో మూడు నాలుగు రోజులైతే లేదా ఒక వారం అయితే మంచిగా అవుతుంది.
చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది.
మీకు ఎట్లా అనిపించిందండి? సేమ్ ఇదే విధంగా పెట్టుకొని చూడండి మీరు, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you. Video మొత్తం చూసినందుకు thank you very much అండి.
మనం పెట్టుకున్న చట్నీ అంతా రెండు బాటిల్స్లో పెట్టేసిన. ఈ చిన్న బాటిల్లో పెట్టిందేమో డైలీ యూస్ కోసము, మిగిలిన చట్నీ అంతా ఒక పెద్ద బాటిల్లో పెట్టేసిన. ఈ పెద్ద బాటిల్ పక్కకు పెట్టేస్తా, చిన్న బాటిల్ మటుకు రోజు వాడుకుంటాం కదా. డైలీ యూస్ కోసం ఇట్లా చిన్న బాటిల్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం చేతులు ఎట్లా పెడతామో తెలియదు, ఏమైనా వాటర్ చుక్క అట్లా పడితే పాడవుతుంది.